మిత్రులారా, ఈరోజు నేను ఒక ఫ్లాప్ సినిమా గురించి చర్చించబోతున్నాను. నిజం, అవసరం కూడా. ఒక సినిమా ఫ్లాప్కు గల కారణాలు ఏంటి? ఆ సినిమా పేరే సుల్తాన్. చాలా గొప్ప సినిమా. బాలకృష్ణ, కృష్ణ, కృష్ణంరాజు నటించిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శరత్ గారి దర్శకత్వంలో రోజా రచన నటించిన రిలీజ్ అయింది. కానీ ఆ సినిమా ఆడలేదు, ఆడలేదు అంతే. అద్భుతంగా ఉంటుంది. ఎందుకు ఆడలేదు తర్వాత చర్చిస్తాను. దాని ముందు ఈ సినీ ఫీల్డ్లో ఒక నానుడి ఉందండి. ఒక సెన్సేషనల్ మూవీ రిలీజ్ అయితే దాని తర్వాత వచ్చే మూవీస్ అన్నీ కొట్టుకుపోతాయండి ఆ సునామీలో కొన్ని. అందులో ఇది ఒక విక్టిమ్, యాక్చువల్లీ ఆ బలి అయిపోయింది. ఏ సినిమా ద్వారా సుల్తాన్ బలి అయింది, సుల్తాన్ యొక్క గొప్పతనం ఏంటి, విపులంగా చర్చించుకుందాం. మీకు తెలుసు బాలకృష్ణ గారి అతి గొప్ప సినిమా ఏది? సమరసింహారెడ్డి. సమర యాక్చువల్లీ ఇది మేలో రిలీజ్ అయింది Sultan, nineteen ninety nine May. కానీ సమరసింహారెడ్డి పదమూడు జనవరి నైన్టీ నైన్లో రిలీజ్ అయింది. నాకు తెలిసి సమరసింహారెడ్డి అతి గొప్ప హిట్, దాదాపు అన్ని రికార్డులు పడ బద్దలు కొట్టి ఎక్కడికో వెళ్ళిపోయిన సినిమా. ఐదు నెలలు ఆరు నెలలు అట్లే ఆడుతూ పోయింది అనేక కేంద్రాలు. ఆ సినిమా మూలాన ఆ తర్వాత వచ్చిన ఏ సినిమా కూడా హిట్ కాకపోవడం విశేషం. ఇది ఒక్క సమరసింహారెడ్డికే కాదు, అనేక నటులకు ఇది యాక్చువల్లీ జరిగిందనమాట. కృష్ణ గారి అల్లూరి సీతారామరాజు తర్వాత కృష్ణ గారి పదిహేడు సినిమాలు ఫ్లాప్ అయినాయి. ఈవెన్ రామారావు అడవిరాముడు తర్వాత కూడా కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యి, ఎదురీత, చాణక్య చంద్రగుప్త, మా ఇద్దరి కథ రామారావుకు. అదే నా రకంగా నాగేశ్వరరావుకు ప్రేమాభిషేకం తర్వాత ప్రేమాభిషేకం దాదాపు తొమ్మిది కేంద్రాలలో వంద ఇది వన్ ఇయర్ ఆడింది. ముందు ఎనిమిది కేంద్రాలు, తర్వాత ఒక కేంద్రం, తొమ్మిది కేంద్రాలు. ఆ తర్వాత అందులో సగం హిట్ కూడా నాగేశ్వరరావుకు లభించలేదు. ఆడికి ఆ తర్వాత వచ్చాయి, హిట్స్ వచ్చాయి, కానీ ప్రేమాభిషేకంలో సగం హిట్ కూడా రాకపోవడం కారణం ప్రేమాభిషేకం. ఈ రకంగా సమరసింహారెడ్డి ఎంత గొప్ప సినిమా అంటే, బాలకృష్ణ సినిమాలే నెక్స్ట్ ఎంత గొప్పగా ఉన్నా కూడా కృష్ణ తర్వాత ఆయన ఆ తర్వాత వచ్చిన కొన్ని సినిమాలు అంటే కృష్ణబాబు, వంశోద్ధారకుడు, గొప్పింటి అల్లుడు, బాలకృష్ణ సినిమాలు ఈ సుల్తాన్తో పాటు.
సుల్తాన్లో సమరసింహారెడ్డి కన్నా సుల్తాన్లో బాలకృష్ణ నటన అద్భుతంగా ఉంటుంది. ఎనిమిది గెటప్స్ చేస్తాడు. ఒక విలను, కొంతమంది టెర్రరిస్ట్ చేతుల్లో ఒక వ్యక్తి ఉండి వాళ్ళు చెప్పినట్టు వింటూ ఉంటాడు. తన పేరు నన్ను కంప్లీట్ భారతదేశానికి సుల్తాన్గా ఉండాలని అతనితో చేయిస్తూ ఉంటారు. ఒక్కొక్క గెటప్లో వచ్చి భయంకరంగా అతను దేశాన్ని నా సర్వనాశనం చేస్తూ ఉంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం కలిసి అతన్ని ఏ రకంగా ఏ రకంగా పట్టుకోవాలని ఆ సుల్తాన్ను పట్టుకునేదానికి అలాంటి ఒక అమాయకుడు బాలకృష్ణ తీసుకెళ్ళి అతని ద్వారా పట్టించే ప్రయత్నం చేస్తారు. అండమాన్లో కూడా ఆ సినిమా ఎక్కువగా షూటింగ్ చేశారు. సినిమా స్టోరీ వింటూనే చాలామంది, శరత్ దర్శకత్వం చాలా బాగా చేస్తాడు, చాలా బాగుంటుంది. ముఖ్యంగా కృష్ణ కృష్ణంరాజు, బాలకృష్ణ ముగ్గురు కృష్ణులు అని ఎంతో ఆశతో ఈ అభిమానులు కూడా ఈ చాలామంది అనుకోవడం ఏంటంటే సమరసింహారెడ్డికి దాటిపోతుంది ఈ సినిమా. కానీ సమరసింహారెడ్డి ప్రజల మనసులో దోచుకున్నాడండి, ప్రజల మనసులో. ఇప్పుడిప్పుడే మరో పాత్రలో ఎవ్వరూ ఊహించుకోలేరు సమరసింహారెడ్డిని. బాలకృష్ణ అంటే సమరసింహారెడ్డి. ఆ ఆ ఊపులో కొట్టుకుపోయిందండి రుస్తు ఇది సుల్తాన్. మీరు ఎప్పుడైనా ఈ యూట్యూబ్లో ఉంటే చూడండి సుల్తాన్ ఎంత గొప్పతనం, ఎంత గొప్పగా ఉంటుందో. అటువంటి అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఒక గొప్ప సినిమా వస్తే ప్రతి నటుడికి ఏదో ఒక సందర్భంలో ఇలా నెక్స్ట్ సినిమాలు పరిస్థితి ఘోరంగా ఉంటుందని ఇది చెప్తున్నాను. అంతేకాక కాకపోతే సుల్తాన్ సినిమాలో చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే ఆ కథ కొంచెం పాతదండి. అంటే అంతకుముందే డాను, యుగంధరు, హేమా హిమీలు ఈ పాయింట్ మీద వచ్చాయి. అంటే ఒక దొంగ ఉంటాడు, ఆ దొంగను పట్టుకోవడానికి అలాంటి ఒక మరో వ్యక్తిని తీసుకెళ్ళి ఆ ఇతని ద్వారా ఆ దొంగను పట్టుకోవడం లాంటిది చాలా దాన్ని అయితే ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలు రీమేక్ చేశారు, చాలా గొప్పగా ఉంటుంది. అదే రకంగా హేమా హిమీలు ఇలాంటి సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలను దృష్టిలో పెట్టుకుని చక్కగా ఇతను క్రియేట్ చేశాడు శరత్ గారు. కానీ ఆ మరి బ్యాడ్ టైం ఏంటంటే ఆ సినిమా సరిగ్గా ఆడకపోవడం, అందరికీ డిసప్పాయింట్ చేసినా కూడా ప్రశంసలు వర్షం బాలకృష్ణ మీద. బాలకృష్ణ బాగా నటించాడు, ఎనిమిది గెటప్స్ వేశాడు. ఆయన లాస్ట్ వరకు తర్వాత ఆయన బాధపడడం అలాంటివన్నీ బాగుంటాయి. కృష్ణ కృష్ణ కృష్ణంరాజు కూడా చాలా చక్కగా నటించారు. అంటే ఇక్కడ చెప్పబోతే చెప్పబోయేది ఏంటంటే కొన్ని సినిమాల ఎదురుగా మరి ఎన్నో సినిమాలు సర్వనాశనం అయిపోతాయి, లేకపోతే ఫ్లాప్ అయిపోతాయి. కాబట్టి మనం రిలీజ్ కూడా ఆచి తూచి చేస్తే బాగుంటుంది. ఒక కనీసం ఒక్క ఆరు నెలలు ఆగి రిలీజ్ చేసింటే సుల్తాన్ చడకు కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఇది మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.